ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. చాలా మంది సాధకులు ఫోన్ చేసి చెప్పేటువంటి జనరల్ కంప్లైంట్ ఈ మధ్య ఫోన్ కాల్స్ లో చాలా మంది చెప్పేది ఏంటంటే, నేను సాధన చేసుకుంటుంటే మా భార్య నేను సన్యాసుల్లోకి వెళ్ళిపోతానని చెప్పేసి సాధన చేయనీయట్లేదు, మా తల్లిదండ్రులు సన్యాసుల్లోకి వెళ్ళిపోతామని సాధన చేయనీయట్లేదు. అంటే మనకి ఎంత సన్యాసం అంటే ఎంత చులకన భావం ఉందంటే, సన్యాసం అనేది చిన్న విషయం కాదండి. సన్యాసి యొక్క జాతకం, ఒక చక్రవర్తి యొక్క జాతకం రెండు ఒకలాగే ఉంటాయి. మీకు ఒక ఉదాహరణ ఏమిటి అంటే, వివేకానంద స్వామికి ఎప్పుడు కూడా రెండు కళ్ళు వచ్చాయి కంటిన్యూగా. ఎప్పుడు అదో ఆ కళ కానీ ఈ కళ కానీ రెండు కళ్ళ కానీ ఎప్పుడు వస్తూ ఉండేవి. ఆ కళలో ఒక కళలో ఏంటంటే, వివేకానంద స్వామి ఒక పెద్ద ఏనుగునెక్కి అంబారీ మీద ఊరేగుతుంటే కింద పరిచారికలు ప్రజలు అందరూ పూలు పోస్తూ ఆయన్ని ఆరాధిస్తూ, అంటే ఒక రాజు అనమాట, ఒక చక్రవర్తి లాగా ఆయనకి ఒక కళ వచ్చేది. ఆయన ఒక రాజ్యాన్ని ఏలేటువంటి చక్రవర్తి లాగా ఒక కళ వచ్చేది. ఇక రెండో కళ ఏంటంటే, ఆయన సన్యాసి వస్త్రాల్లో, చినికిపోయినటువంటి సన్యాసి వస్త్రాల్లో గడ్డం పెంచుకొని పగిడి కట్టుకొని ఇంటింటికి తిరుగుతూ బిచ్చం అడుక్కుంటూ ఆయన జీవనాన్ని కొనసాగిస్తున్నట్టుగా ఒక కళ వచ్చేది. ఇప్పుడు మీకు అర్థమై ఉండొచ్చు, ఆయనకి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, ఆయన కావాలంటే చక్రవర్తి కావచ్చు, ఆయన యొక్క తెలివితేటలు కానీ, ఆయన యొక్క విజ్ఞత కానీ, ఆయన యొక్క జ్ఞానం కానీ. రెండు, సన్యాసి కావచ్చు, ఆయన సన్యాసి కూడా కావచ్చు. ఈ రెండు కూడా ఒక సన్యాసికి సంబంధించి ఈ రెండు కూడా ఆప్షన్స్ ఎప్పుడూ ఉంటాయండి మీకు. అదే కాకుండా ఇంకా మనకి బుద్ధ భగవానుడు, ఆయన రాజకుమారుడు, అంటే నెక్స్ట్ రాజ్యాన్ని ఏలేటువంటి రాజు ఆయన. అంటే ఎన్నో రకాలైనటువంటి భోగాలు విలాసాలు ఉండి అనుభవించేటువంటి స్థితి కలిగినటువంటి రాజు ఆయన. ఆయన ఏమయ్యారు తర్వాత? ఆయన కూడా భిక్షువుగా మారిపోయారు. అంటే ఒక సన్యాసిగా మారిపోయారు. ఆయన కూడా రాజు అయ్యే స్థితిలో ఉండేటువంటి ఆయన ఒక సన్యాసిగా మారారు. మీకు ఒకటండి, ఇబ్బంది పెట్టకండి సాధకులని మీరు. ఎందుకంటే ఒక సోల్ అనేది ఎంత ఇబ్బంది పడి ఇక్కడ విషయాల్లో ఎంతో విసిగిపోయి జన్మల జన్మల్లో ఎంతో మందితో చంపబడి ఎంతో మందిని చంపి ఎన్నో రకాలైనటువంటి కర్మల్ని మూట కట్టుకొని మానవ జన్మలోకి వచ్చి వాళ్ళు బయట పట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. మిమ్మల్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళరు వాళ్ళు. వాళ్ళకి డివైన్ ప్లాన్ అనేది ప్రతి వాళ్ళకి ఉంటది, డివైన్ ప్లాన్ ఉంటది. దయచేసి సాధన వాళ్ళు చేస్తుంటే వాళ్ళకి సహకారం చేయటం కాదు, మీరు కూడా కూర్చొని చేయండి, మీరు కూడా కూర్చొని చేయండి. నేను చెప్తున్నాను, నాకు ఒక మిత్రులు, ఆయన మంచి సాధకులు, చాలా చాలా మంచి సాధకులు, బాగా సాధన చేస్తారు. వాళ్ళ వైఫ్ కూడా సాధన చేస్తుంది. ఇద్దరూ కలిసి 3 గంటలకు లేచి సాధనకు ఇద్దరు కూర్చొని చేస్తారు. బలవంతం పెట్టడం కాదు, భార్యని బలవంతం పెట్టడం కాదు, ఇంకొకరిని బలవంతం పెట్టడం కాదు. కానీ వాళ్ళ అన్యోన్యమైన దాంపత్యంలో ఎన్నో పుణ్యకర్మలు చేసుకోబట్టి వాళ్ళిద్దరూ కలిసి పుట్టి అవగాహనతో సాధన చేసుకుంటున్నారు. అది అంత అద్భుతమైనటువంటి జీవితం, అంత అన్యోన్యమైనటువంటి జీవితం. సాధనలో ఇద్దరు భార్యాభర్తలు కలిసి ఉన్నారు అంటే వాళ్ళు ఒకటిగా ఉంటారు, రెండు మాటలు ఉండవు వాళ్ళకి. కాబట్టి మీరు కూడా చేయండి, వాళ్ళని మానిపించడం కాదు, మీరు కూడా చేయండి. సన్యాసంలోకి ఎవరు వెళ్ళరండి, అంత తేలికైంది కాదు. ఇంద్రియాలని, ఇక్కడ ఉన్నటువంటి బాధ్యతల్ని, బలహీనతల్ని వదిలేయాల్సిన అవసరం లేదు. లాహిరి బాబా నే తీసుకోండి. అసలు మొదట లాహిరి బాబా 33వ సంవత్సరంలో ఆయన ఇనిషియేషన్ తీసుకున్నారు. ఎక్కడికి? హిమాలయాలకు వెళ్ళినప్పుడు బాబాజీతో లాహిరి బాబాని లాహిరి బాబా వాళ్ళ పూర్వజన్మలు మొత్తం కూడా గుర్తించిన తర్వాత బాబాజీ దగ్గర నుంచి వెళ్ళటానికి ఇష్టపడరు. నేను వెళ్ళను అని చెప్పేసి మా బాబతో నేను వెళ్ళను, మీ దగ్గరే ఉండిపోతానంటే, బాబాజీ నువ్వు వచ్చినటువంటి పని కార్యక్రమం అనేది ఒకటి ఉంది, కాబట్టి ఆ కార్యక్రమాన్ని నిర్వర్తించటం అనేది నీ యొక్క బాధ్యత, దానికోసమే నువ్వు వచ్చింది. ఆ కార్యక్రమాన్ని నువ్వు నిర్వర్తించాలి అంటే గృహస్థ జీవితంలోనే ఉండాలి ఖచ్చితంగా అని చెప్పేసి మళ్ళీ పంపించటం జరిగింది. అప్పటికే లాహిరి బాబాకి 5 పిల్లలు, తీన్కోడి, దూకోడి, తర్వాత హరికామిని, హరిమోహిని, హరిప్రియ సంథింగ్, ఇంకొకళ్ళు పేరు కరెక్ట్ గుర్తులేదు, ఇంకొక అమ్మాయి, అంటే 3 అమ్మాయిలు 2 అబ్బాయిలు, అంటే ఒక సంసార జీవితంలో ఉన్నారు. తర్వాత లాహిరి బాబా ట్యూషన్స్ చెప్పేవాళ్ళు, అకౌంటెంట్గా పనిచేసేవాళ్ళు, సామాజిక పరమైనటువంటి కార్యక్రమాల్లో స్కూల్స్ కట్టినప్పుడు ఒక కట్టించడం కానీ వాటికి సంబంధించి సామాజిక కార్యక్రమాల్లో కూడా పార్టిసిపేట్ చేసేవాళ్ళు, సాధన చేసుకునేవాళ్ళు. మనకి వాళ్ళు చూపించినటువంటి దారి ఏమిటి అంటే, మనం సంసార జీవితంలో ఉంటూ మనం ముక్త స్థితిని, మనం హాయిగా ఆనందంగా శాంతమైనటువంటి స్థితిని ధర్మబద్ధంగా ఎలా జీవించాలి అని చూపించటానికే లాహిరి మహాశయులు వచ్చింది. లాహిరి మహాశయులు వచ్చింది. అంతేకాని ఎవ్వరూ కూడా సన్యాసం తీసుకొని వెళ్ళిపోవటానికి కాదు, ఎవ్వరూ కూడా వెళ్ళరు. మీరు బాగా గుర్తించండి. ఎందుకంటే దానికి విపరీతమైనటువంటి వైరాగ్యం కావాలి, అన్నీ వదిలేసి ఉండటం అంత తేలికైనటువంటి విషయం కాదు. ఇంకొక విషయం ఏంటంటే, మీకు అనుకూలమైనటువంటి మనకి ఒక రకంగా చూసుకుంటే సన్యాసులు మొత్తం మీద ఎంతమంది ఉండి ఉంటారు? లక్షల్లో ఉండి ఉంటారు. సంసారులు ఎంతమంది ఉండి ఉంటారు? కోట్లల్లో ఉన్నారు. ఇప్పుడు సన్యాసం తీసుకున్న వాళ్ళకి అదే పని, పొద్దున్న లేచిన కాడి నుంచి వాళ్ళ నియమాలు, నిష్టలు, పద్ధతులు అన్నీ కూడా ఒక పద్ధతిలో ఉంటే వాళ్ళ యొక్క జీవితానికి లక్ష్యం అనేది ముక్త స్థితిని పొందటం, 10 మందికి కూడా జ్ఞానాన్ని బోధించడం అనేది ఉంది. కానీ మరి సంసారంలో ఉన్నవాళ్ళు ఎక్కువ మంది ఉన్నప్పుడు వీళ్ళకి ఇన్ని కోట్ల మందికి ఉపయోగకరమైనటువంటిది కావాలి సాధన. వీళ్ళు కూడా ముక్తులు కావాలి, వీళ్ళే ముక్తులు కావాలి. ఎక్కువ మంది ఉంది వీళ్ళే సన్యాసం. అది సన్యాసం తీసుకున్నవాడు ముక్తుడైతే అయ్యేదేందయ్యా, సంసారంలో ఉన్నవాడు చెయ్యాలి అనేవాళ్ళు ఎవరు? గొలగలమూడి వెంకయ్య స్వామి. అంటే మనకి సంసారంలో ఉండి ముక్త స్థితిని పొందేటువంటి మార్గం ఇది. నేను చెప్తున్నా చాలా వరకు మనకి సాధనకు సంబంధించినటువంటి విషయాల్లో చాలా చాలా నియమాలు, పద్ధతులు చాలా రకాలు ఉండి వెళ్ళటం చాలా క్లిష్టమైనటువంటి విషయంగా ఉంటది. కొన్ని ధర్మాల్లో అయితే ఖచ్చితంగా వాళ్ళు 99% ఎవరైతే సన్యాసం తీసుకున్న వాళ్ళు వాళ్ళకే అది సాధన, వాళ్ళకే ఫలిస్తుంది. కానీ క్రియాయోగ అలా కాదు. క్రియాయోగ గృహస్థులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకొని ముక్త స్థితికి, అంతేకాదు ముక్త స్థితి అనేటప్పటికి అన్ని వదిలేసి వెళ్ళిపోవడం అనే కాన్సెప్ట్ కాదు అది. యోగి అనే వాళ్ళకి ఎలా ఉంటుందంటే అన్ని రకాలైనటువంటి భోగాలు ఉన్నా కానీ వాళ్ళందరూ లగ్జరియస్గా గడుపుతారు, కానీ వాటి మీద బంధాన్ని ఏర్పరచుకోరు. వాళ్ళు ఎప్పుడూ కూడా ఆత్మతో లయమై ఉండి అన్ని రకాలైనటువంటి విషయాల్ని అనుభవిస్తారు. మీకు బంధం లేనప్పుడు మీరు చేస్తే ఏంటి ప్రాబ్లం ఏంటి? మీ సంసారంలో ఉంటే ఇబ్బంది ఏంటి? బంధమే ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఇది ఈ అపోహ నుంచి బయటపడండి దయచేసి. సాధన చేసుకునేటటువంటి వాళ్ళకి వాళ్ళ సోల్ అనేది ఎంత అంటే వాళ్ళ ఆత్మ అనేది ఎంతో పరితపిస్తూ ఉంటుంది బయటపడటానికి దుఃఖాల నుంచి. వాళ్ళని మీరు ఆటంకపరచటం కాదు, మీకు అవకాశం ఉంటే మీరు కూడా వెళ్ళి చెయ్యండి, వాళ్ళకి సహకరించండి. క్రియాయోగకు సంబంధించినటువంటి వివరాల కోసం పైన ఉన్నటువంటి ఫోన్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.